కరివేపాకు అసలు ఎంత ఫ్రెష్గా ఉందనుకున్నా. చిన్నులపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తాలింపు దినుసులు వేసి ఇలా తాలింపు వేసుకుంటే ఎన్ని రోజులు ఉండిద్ది పచ్చడమా? 3 రోజులు గ్యారంటీగా ఉండిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం 10 రోజులు ఉండిద్ది, బయట పెడితే 3 రోజులు ఉండిద్ది. మామిడికాయ పచ్చళ్ళలోకి మామిడికాయలు తెస్తే వాటిలో చిన్న చిన్న మామిడికాయలు మిగిలితే అవి తురిమి ఇప్పుడు తురుము పచ్చడి కదా, ఏమంటారు దీన్ని, మామిడికాయ తురుము పచ్చడి పెడుతున్నాం.
తురుము.
ఓ 10 కాయలన్నా తురిమాము, చిన్న చిన్న కాయలు, ఇంత ఇంత కాయలే. ఏదా టెంకిలు ఇటు టెంకిలు చూపిస్తా. ఇగో ఈ టెంకిలు చూస్తేనే తెలిసిద్ది ఎంత చిన్న చిన్న కాయలు. తురిమి తురిమి నా చేతులంతా నొప్పులు పుట్టినాయి. ఫస్ట్ దీంట్లో ఒక స్పూన్ పసుపు, సాల్ట్ మనకు రుచికి సరిపడినంత, కొంచెం ఎక్కువే పట్టిద్ది, మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఇదేం మెంతిపిండి ఎంత చాలా, ఒక స్పూన్ మెంతిపిండి, ఒక స్పూన్ ఆవాల పిండి, అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు గొడ్డుకారం కూడా మనకు రుచికి సరిపడినంత. ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఎక్కువ, తక్కువ కారం తినే వాళ్ళైతే తక్కువ. నేనైతే ఇక్కడ ఒక స్పూను సాల్ట్కి 2 స్పూన్ల కారం వేసాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను, ఒక స్పూన్ మెంతిపిండి, ఒక 2 స్పూన్లు ఆవాల పిండి వేసి దీన్ని కలుపుతున్నాను. దీన్ని మంచిగా కలిపేసుకొని టేస్ట్ చూసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు కారం పడితే వేసుకోండి, లేకపోతే లేదు. దీన్ని తాలింపు పెట్టుకోవాలి. తాలింపులో మంచిగా చిన్నులపాయలు కచ్చబచ్చ తొక్కేసుకొని మంచి కరివేపాకు వేసుకుంటే కమ్మన వాసన వచ్చింది పచ్చడి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుండిద్దో.